Sir, మీ పేరు, మీ ఊరు?
మాది వేమూరు మండలం వెల్లబాడు. ఇంతకుముందు గుంటూరు జిల్లా ఉండేది, ఇప్పుడు బాపట్ల జిల్లా.
ఆ, సార్, మీరు అంతకుముందు డైరీ ఫామ్ రన్ చేశారు కదా, ఆ డైరీ ఫామ్ని ఎందుకు ఆఫ్ చేసి పొట్టేళ్ల పెంపకంలోకి వచ్చారు?
డైరీ ఫామ్ ఆఫ్ చేయటం అంటే ఆ పిల్లలు ఒక చాట నేను ఒక చాట ఉండాల్సి వచ్చింది. అందుకని అంతకుముందేమో అందరం ఒకసారి ఉండి డైరీ ఫామ్ రన్ చేసేవాడిని నేను, ఖాళీగా ఉండటం ఎందుకని. పిల్లలు వేరే చాటకి వెళ్ళటం మూలాన ఇక నేను డైరీ ఫామ్ రన్ చేయటానికి వీలుగాక తీసేసా.
ఇప్పుడు డైరీ ఫామ్ ఎలా ఉండేది సార్ అప్పుడు మీరు రన్ చేసిన టైం?
అప్పుడంటే నేను సొంతంగా దగ్గరుండి చూసుకునేవాడిని కనుక బాగానే ఉండేది. ట్రాక్టర్ ఉండేది, ఆ చుట్టుపక్కల రైతులందరితో తగలేసే గడ్డి అంతా నేను మోపులు కట్టేవాడిని. మా ట్రాక్టర్తో మిషన్ ఉండేది. గడ్డి అంతా గడ్డి కొని మేపకుండా ఓన్గా ట్రాక్టర్ డీజిల్ ఖర్చుతో గడ్డి వామయ్యేది మనకి. అందుకని గడ్డి కొనకుండా సరిపోయింది, అందుకని వర్కౌట్ అవుతుంది. గడ్డి కూడా కొని అన్నీ కొని మేపాలంటే డైరీ ఫామ్లు రన్ అవ్వవు.
ఉమ్. అంటే పాలు కూడా మీరే మార్కెట్?
పాలు పాలు కూడా మేమే సేల్ చేసేవాళ్ళం. కుర్రాళ్ళు డెలివరీ బాయ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఈ పొట్టేళ్ల పెంపకం అని అన్నారు కదా, ఎన్ని ఎన్ని ఎన్నాటితో స్టార్ట్ చేశారు?
అంటే పొట్టేళ్ళు పెంపకం అంటే మనకి ఇక్కడ మేత అది ఉంటుంది, వ్యవసాయం ఉంది కనుక ఎరువు అది వాటికి పనికి వస్తుందిలే అన్నట్టు
ఉమ్. ఉమ్.
లార్జ్ స్కేల్లో పెడదామని స్టార్టింగ్ ఇట ఊరినే అసలు అటు గుణగణాలు ఎట్టుంటాయి, రోగ నిరోధకాలు అవి అవన్నీ ఆలోచించాలి కదా, అందుకని స్టార్టింగ్ ఊరినే అట్ట పెట్టాం టెంపరీగా.
ఆ, ఆ, అంటే ఇప్పుడు ఈ కింద బల్లలు సెట్ చేశారు కదా, ఆ బల్లలు ఎలా సెట్ చేశారు?
పెద్ద అవి పొలాల గట్ల మీద చెట్లు ఉంటే అన్నీ కొట్టుకుని కొట్టుకొచ్చి చెక్కలు కోయించి పెట్టాం రెగ్యులర్గా.
ఆ, ఓకే.
అట్లా లేకపోతే మనం వదిలితే రోజు కింద క్లీన్ చేసి యూరిను డంగు రెండు కలేసి తొక్కి రొచ్చులో పడుకుంటాయి.
అలా అయితే ఇబ్బంది, ప్రాబ్లమ్స్
ఇట్లా అయితే యూరిన్ కిందకి వెళ్ళిపోద్ది, డంగు కిందకి వెళ్ళిపోద్ది, కొంచెం ప్రశాంతంగా ఉంటాయి.
ప్రాబ్లమ్స్ వస్తాయని ఉమ్,
బయటికి ఇప్పే అయితే పర్వాలేదు, పగలంతా కింద ఆరిపోతూ ఉంటుంది. నైట్ టైం తొక్కినా పెద్దగా కింద గలీజ్ అవ్వదు.
ఇబ్బంది ఉండదు.
కంటిన్యూగా కట్టేసి ఉండటం మూలాన కింద అంతా మురికి అవుతుంది కదా, దాని మూలాన చెక్కలు వేసామా, అది వాటి కాళ్ళే తగిలి కిందకి వెళ్ళిపోతుంది అది ఆ సందుల్లోకి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఫస్ట్ బ్యాచ్ అండి మీరు తెచ్చింది?
ఇది ఫస్ట్దే.
ఆ, ఓకే. ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది ఇది తెచ్చి పిల్లలు?
ఇది తెచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ మాచర్ల బ్రీడు, అవి ఏమో నెల్లూరు బ్రీడు, అవి తెచ్చి మూడు నెలలు అవుతుంది.
ఆ, ఓకే ఓకే.
ఉమ్. ఆ, స్టార్టింగ్ ఎంత పడింది సార్ పిల్ల?
పిల్ల తొమ్మిది వేలు ఎనిమిదిన్నర వేలు అట్ట పడింది.
ఓకే. మనం ఎన్ని నెలలు మేపుకోగలిగితే ఎంత మనకి ఎంత దిగుబడి వచ్చింది?
పిల్ల సంవత్సరం పాటు మేపాలి.
ఆ,
సంవత్సరం పాటు మేపితే వాటికి డెబ్బై కేజీలు ఎనభై కేజీలు వస్తాయి.
ఆ,
అంత మేపలేకపోతే ఇంకా అక్కడి నుంచి ఇంకా ఎక్కువ ఉంటే ఫీడింగ్ ఎక్కువ తీసుకుంటే వెయిట్ తక్కువ వస్తుంది.
ఆ.
సంవత్సరం మనం నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు పిల్లల్ని తీసుకొచ్చి సంవత్సరం మేపితే బాగుంటుంది.
ఉమ్. అదే సంవత్సరం మేపితే. ఓకే. అంటే ఇప్పుడు మనం సంవత్సరం మేపితే రాబడి ఏ విధంగా ఉండింది?
రాబడి అంటే మనం పెంచే వాటిని దాన్ని బట్టి మనం ఇచ్చే ఫీడింగ్ని బట్టి పెరుగుతుంటుంది.
ఆ,
ఏదో కొద్ది గొప్ప వేసి అట అవి బతుకు జీవుడు అన్నట్టు బతుకుతూ ఉంటే వెయిట్ రావు.
రేట్ రా- ఆ, అంటే కొందరు ఏంటంటే monthly seven K G six K G per month వచ్చేసేసి కనీసం ఆరు ఏడు కేజీలు
కొంచెం శ్రద్ధగా బాగా మేపితే వెయిట్ వస్తాయి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే నాలుగు రకాల మేతలు దానాలు అవి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే సిక్స్ కేజీస్ సెవెన్ కేజీస్ వస్తుంది.
మంత్లీ. ఉమ్. అంటే మనం సంవత్సరం మేపితే మంచి దిగుబడి వచ్చింది, ఇన్కమ్ కూడా.
మంచి లాభంగానే ఉంటుంది.
ఉమ్.
పాతిక వేలు ముప్పై వేలు అమ్మొచ్చు.
ఉమ్. మనం పెట్టుబడి పోను ఏదో కొంత.
కొంతే ఉంది, సగం సగం గ్యారంటీ మిగులుతుంది ఎంత దానా పెట్టినా.
ఆ,
అంటే మోర్టాలిటీ లేకుండా ఉండాలి.
ఆ,
అవి ఏమైనా చచ్చిపోయినాయి అనుకో, చచ్చిపోతే మరి అదెల్లా లాస్ అయిపోద్ది.
ఆ,
ఆ పదివేలు పిల్ల తెచ్చినప్పుడు కొన్ని జారిపోతుంటాయి.
లాస్. ఆ,
వాటిని జాగ్రత్త చేసుకుని ఎమ్మటే ట్రీట్మెంట్ చేసుకుని వాటిని బతికించగలిగితే సగానికి పైగానే మిగులుతుంది.
ఉమ్, ఉమ్,
మనం లక్ష పెడితే రెండు లక్షలకు అమ్ముకోవచ్చు.
అవును. ఉమ్, ఓకే. కాకపోతే వన్ ఇయర్ మేపుకోవాలి.
వన్ ఇయర్ మేపితే రెండున్నర మూడు లక్షలు వస్తుంది.
ఉమ్, మంచి దిగుబడి వచ్చింది.
మంచి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేసుకుంటే మంచిది అంటారు మీరు?
ఇప్పుడు నేను కొత్తగానే వచ్చే కదా, నేను కొత్తగా వచ్చి స్టార్టింగ్ ఇరవై పిల్లలు తెచ్చాం.
కొత్తగా. ఆ, అదేలే. ఏ, ఆ,
అందుట్లో నాలుగైదు జారిపోయినాయి.
అరే ఆ,
తర్వాత మళ్ళీ ఓ పదిహేను పిల్లలు తెచ్చాం.
ఆ,
ఇప్పుడు మొత్తం ముప్పై ఉన్నాయి.
ఓకే.
అట్లా ఆ జారిపోయినాయి మనకి మేము గట్టిగా రైనీ సీజన్లో తెచ్చాం.
ఉమ్,
మనం జొన్న కోసుకొచ్చి చేప కట్టలో చేప చేసి వేస్తే ఆ జొన్న కూడా వర్షంలో తడిచే వస్తుంది.
అరే.
ఈ బయటికి ఇప్పినా తడిచే వస్తున్నాయి.
<laughs> ఉమ్,
అట్లా ఉండటం మూలాన పాలు వచ్చి ఒక ఐదు ఆరు చచ్చిపోయినాయి.
ఉమ్,
ఆ తర్వాత ఇక
ఉమ్,
వర్షం పడ్డప్పుడు జొన్న కోసుకొచ్చి వాటిని చేప చేయకుండా ఆపేసి ఎండు జొన్న కట్ చేసి ఇది వేయటం వలన చచ్చిపోవటం తగ్గింది.
Thank ఉమ్.
బాగానే ఉన్నాయి, ఇప్పుడు బాగానే ఉన్నాయి. తర్వాత మళ్ళీ మనం లివర్ లివర్ టానిక్ వాడతాం
ఇప్పుడు వీటికి ఏమైనా మెడిసిన్ వాడతారా? ఓకే. అంటే
వారానికి రెండు మూడు రోజులు.
ఓకే.
చిన్నపిల్ల అయితే టెన్ ఎంఎల్, కొంచెం ఇప్పుడు వీటన్నిటికీ ఫిఫ్టీన్ ఎంఎల్ వేయచ్చు.
ఓకే.
వారంలో రెండు మూడు రోజులు వేస్తే కొంచెం హెల్తీగా ఉంటాయి.
ఉమ్. ఆ, యాక్టివ్గా యాక్టివ్గా ఉంటాయి.
మనం వేసే దానాలో ఏమన్నా
ఉమ్.
బాగానే జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టారు సార్ వీటి మీద మొత్తం?
ఒక రెండున్నర మూడు లక్షలు పెట్టాం.
ఉమ్. ఓకే. అంటే మామూలుగా పచ్చిగడ్డి, ఎండుగడ్డేనా? పచ్చిగడ్డి కూడా?
పచ్చిగడ్డి కూడా ఉంటుంది అక్కడ పక్కనే ఉంది.
ఉమ్.
కాకపోతే అది ఆ పక్కన రైతు జొన్న వేసాడు, ఆ జొన్నకు వైరస్ వచ్చింది, ఆయన పంట కోసేసాడు.
ఆ. అర్రే. ఆ. ఆ.
ఇక ఆ వైరస్ అంతా దీంట్లో పడింది, అదంతా చచ్చిపోయింది.
ఆ. వా-
మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ నాటాలి.
ఎస్. ఆ. ఉమ్.
సూపర్ నేపియరును జొన్న కలిపి చల్లితే అది ఇది కలిపి వస్తుంది.
ఆ.
వీటి వరకు అయితే సరిపోద్ది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎవరికైనా కావాలంటే ఇస్తారు మీరు? ఆ.
ఇప్పుడు ఒక నెల తర్వాత నుంచి ఇస్తాయి. ఇక ఇప్పుడే కొంచెం వెయిట్ పెరుగుతున్నాయి.
ఆ. ఉమ్. ఓకే.
ఒక నెల కొంచెం దానా గట్టిగా ఇచ్చి ఒక నెల తర్వాత నుంచి మే
ఉమ్. అంటే ఇప్పుడు లైవ్ వెయిట్ చొప్పున ఇస్తారా? ఏ విధంగా ఇస్తారు మీరు మామూలుగా?
ఆ వచ్చేదాన్ని బట్టి మనం తీసేద్దాం అనుకున్నప్పుడు వచ్చేదాన్ని బట్టి వచ్చేటట్టుకుంటే రాబట్టుకోవటం, రానట్టుకుంటే రూపాయి తగ్గించి వదిలేయటం, అది ఇక ఇంత అంత అనేది ఏముంటుంది.
శాలరీని బట్టి. ఆ, అదన్నా ఆ, ఏదన్నా ఒక ఐదు ఆరు శాలరీలు తీసుకుంటే ఒక రే ఒక రేట్.
జూన్ ఫస్ట్ నుంచి ఇటు మొదలేస్తాయి. ఈ నెలంతా మేపుతాయి ట్వంటీ డేస్. ఇక
ఆ, ఉమ్. ఓకే. ఈ బ్యాచ్ అవ్వగానే మళ్ళీ ఏమన్నా మళ్ళీ తీసుకొస్తారా?
చూస్తున్నా, పెద్ద షెడ్ వేసి ఎక్కువ పెడదామని ఆలోచిస్తున్నా.
ఆ వీళ్ళని బట్టి. ఉమ్.
నాలుగైదు వందలు పెట్టాలి
ఆ, ఈసారి.
ఈసారి. ఈ పక్కనే సైట్ ఉంది, ఇదంతా ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు గడ్డి నాటి రెండు మూడు రకాలు రెండు మూడు రకాలు గడ్డి నాటుకోవాలి మెయిన్.
ఉమ్. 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 మెయిన్. ఉమ్.
గడ్డి నాటుకుని గడ్డి పెరిగే లోపు షెడ్ వేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాక వాటిని తేవాలి.
ఉమ్. ఆ,
ముందుగానే వాటిని తెచ్చి మనం గడ్డి పెరగలేదు షెడ్ అవ్వలేదు అంటే వాటిని ఎక్కడ పెడతాం?
ఇబ్బంది. <laughs>
అన్నీ రెడీ చేసుకుని ఫ్యాన్లు లైటింగ్ అంతా
ఆ,
రెడీ చేసుకుని గేటుకు తాళం వేసేటట్టుగా షెడ్ రెడీ చేయాలి.
ఆ!
అది రెడీ అయ్యేటప్పటికి మేత రెడీ అయ్యి ఉండాలి.
రెడీగా ఉంటే మనకి వా
రాగానే కోసుకొచ్చి అయ్యేముంది, మార్కెట్కి వెళ్తే రేపు సాయంత్రానికి తేవచ్చు ఒక లోడు.
పెద్ద ఆ!
మేత తేవాలంటే తేలేంగా.
మేత రెడీ చేసుకొని మనం తెచ్చుకుంటే
మేత రెడీ చేసుకుని ఎవరైనా అన్నీ ముందు ప్రణాళిక ప్రకారం చేసుకుంటే బాగానే ఉంటుంది.
హ్మ్. బాగానే ఉంటుంది. హ్మ్.
షెడ్ వేద్దాంలే అయిపోద్దిలే అని మనం వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే వర్కర్స్ రాకపోవచ్చు, ఫిట్టింగ్ చేసేవాళ్ళు రాకపోవచ్చు, కరెంట్ వైరింగ్ చేసేవాళ్ళు రాకపోవచ్చు.
అబ్బా!
లేట్ అయిందంటే అప్పుడు దాకా ఈ ఇబ్బంది అవుతుంది.
అవును.
అన్నీ రెడీ చేసుకుని గేటు తాళా వేసుకుని అప్పుడు తెచ్చుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఏ ఏ బ్రీడ్ బాగుండుద్ది అంటారు ఇటు మనం పెట్టుకుంటే?
రెండు బాగానే ఉంటాయి, మాచర్లవి బాగానే ఉంటాయి, నెల్లూరు జోడిపి బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నెల్లూరు జోడిపి హైట్ వస్తాయి బాగా, ఈ మాచర్ల ఏమో బాడీ ఎక్కువ వస్తాయి. రెండు బాగానే ఉంటాయి.
అంటే వా- వాతావరణం కలవాలి కదా.
సంవత్సరం కలుస్తాయి, అవి బయట తిరిగే జీవాలేగా, ఏమైనా కలుస్తుంది.
హ్మ్. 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 అదేలే సార్, thanks sir.
Okay.